అరే నేను నేర్చుకుని వచ్చేది రెండు మూడు ఉంటాయరా, మీరు ఎలా అరిస్తే ఉన్నది కూడా మర్చిపోతాను. పోయింది. ఎలా ఉన్నారు? సినిమా ఎలాగో మీరు అందరూ చూస్తారని నాకు నమ్మకం వచ్చింది. పర్సనల్గా ఏమన్నా మాట్లాడుకుందాం, చెప్పచ్చు కదా. ఈ కార్నర్లో మరీ నాలాగే ఉన్నారు అందరూ. ఏంట్రా అర్థం కాల.
డైలాగ్ కావాలంట మీ నుంచి ఒక
డైలాగా?
మిలిటరీ.
మిలిటరీ రా నేను. ఏం మాట్లాడాలో తెలియట్లేదురా మీ అందరినీ చూస్తుంటే. మేము కూడా మా కాలేజ్ డేస్కి వెళ్ళిపోయాం. కాదు నేను ఎప్పుడు కాలేజీకి వెళ్ళలేదు అనుకో, అది వేరే విషయం.